గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః. అందరికీ నమస్కారం. మనం నయనాల జీవిత చరిత్రలో తర్వాత చెప్పుకోబోయే నయనార్ ఎవరయ్యా అంటే enathi nadha nayanaru. ఏనాతి నాదన్ తన్ అడియార్కు అడియే అని చెప్పి సుందరమూర్తి నయనార్ ఈ నయనార్ గురించి కీర్తించారు. అంత గొప్ప నయనార్. ఈ నయనారు ఒక గొప్ప శివభక్తుడు. అలాగే ఈ నయనారు పుట్టిన ఊరు ఎయిననూర్ అనే ఊరు. ఇది తమిళనాడులోని కుంభకోణానికి సమీపంలో ఉన్నది. ఆ ఊరిలో జన్మించారు. ఈయన చేసే వృత్తి ఏంటంటే, ఈయన రాకుమారులకి ఖడ్గ విద్య నేర్పేవారు. ఎక్కడెక్కడి నుంచో ఆయన దగ్గర ఖడ్గ విద్య నేర్చుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో, ఏ ఏ రాజ్యాల నుంచో, చాలా రాజ్యాల నుంచి రాకుమారులు వచ్చి ఆయన దగ్గర ఖడ్గ విద్య నేర్చుకునేవారు. అంత గొప్ప వీరుడు, శూరుడు, అలాగే శివభక్తుడు కూడా, గొప్ప శివభక్తుడు కూడా. అయితే ఆయన ఎక్కడైనా యుద్ధానికి కనుక వెళితే అక్కడ ఆ యుద్ధంలో ఎవరైనా శివభక్తుడు కనుక తారసపడితే, అంటే శివభక్తుడని ఎలా తెలుస్తుందంటే తల మీద విభూతి రేఖలు ఉండి, మెడలో రుద్రాక్ష నుండి అలా యుద్ధం చేస్తూ ఉంటూ కనపడితే ఆయన జోలికి వెళ్ళేవారు కాదు, ఆయన వదిలేసేవారు, వేరే వీరుడితో యుద్ధానికి వెళ్ళేవారు, యుద్ధం చేసేవారు. అంత గొప్ప శివభక్తుడు. విభూతికి రుద్రాక్షలకి అంత గొప్ప గౌరవం ఇచ్చేవారు, అంత గొప్ప నయనార్. ఈ నయనారు రాకుమారులకి ఖడ్గ విద్య నేర్పేవారు ఆ రోజుల్లో. అయితే అదే ఊర్లో అతిసూరన్ అని ఇంకొక గొప్ప వీరుడు ఉండేవాడు. ఆయన కూడా ఈ రాకుమారులకి విలు విద్య అంటే ఖడ్గ విద్య నేర్పేవారు. అయితే ఏమయ్యేదంటే ఈ ఏనాతి నాయనార్ దగ్గరికి ఎక్కువగా వచ్చేవారు రాకుమారులు ఖడ్గ విద్య నేర్చుకోవడానికి. వేరే వేరే దేశాల నుంచి కూడా ఆయన దగ్గరికి వచ్చి ఆ ఖడ్గ విద్య నేర్చుకునేవారు. కానీ అతిసూరన్ దగ్గరికి ఎక్కువగా వెళ్ళేవారు కాదు, చాలా తక్కువ మంది వెళ్ళేవారు. ఈ ఏనాది నాయనార్ దగ్గరికి చాలామంది వెళ్ళి నేర్చుకునేవారు. అయితే ఈ అతిసూరన్కి దీనివలన ఈ ఏనాతి నాయనార్ మీద అసూయ అనేది ఏర్పడింది. ఈ అసూయ వలన ఎలా అయినా సరే ఈ ఏనాతి నాయనార్ని దెబ్బతీయాలని చెప్పేసి అనుకునేవాడు. అనుకొని ఆ ఊళ్ళో ఆ ఏనాతి నాయనార్ మీద విష ప్రచారం ఒకటి మొదలెట్టాడు. ఏమనంటే, ఈ ఏనాతి నాయనారు ఇప్పుడిప్పుడు వచ్చినోడు, నేను ఎప్పటి నుంచో ఈ ఖడ్గ విద్య నేర్పుతూ ఉన్నాను, నా అంత గొప్పవాడు లేడు అని చెప్పేసి ప్రచారం మొదలెట్టాడు. ఒకసారి అంతటితో ఆగకుండా నేరుగా వెళ్ళి ఏనాతి నాయనార్ని తిట్టడం మొదలెట్టాడు. నువ్వేమన్నా గొప్పవాడువా, నీకేం తెలుసు, అంతా నాకే తెలుసు, నువ్వు నిన్న మొన్న వచ్చావు, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, నాకంతా తెలుసు, నీకేం తెలుసు అని చెప్పేసి తిట్టడం మొదలెట్టాడు. కానీ ఏనాతి నాయనార్ మాత్రం ఏమీ అనలేదు.
ఏ ఒక్క దానికి కూడా ఆయన రెస్పాండ్ అవ్వలేదు. అవ్వకపోతే ఈ అతిసూరానికి చాలా కోపం వచ్చి, నువ్వు ఒక వీరుడివి సూర్యుడివి అయితే నాతో యుద్ధానికి రా అని చెప్పేసి సవాల్ విసురుతాడు. విసిరేటప్పటికి ఏనాది నాయనారికి ఆ సవాల్ని స్వీకరిస్తాడు. ఎందుకనంటే నువ్వు వీరుడివి సూర్యుడివి అయితే నా మీద యుద్ధానికి రా అని చెప్పేసి ఎప్పుడైతే అన్నాడో ఆ వీరత్వం దగ్గర ఆయనకి కొంత అవమానకరంగా అనిపించి ఆ సవాల్ని స్వీకరించి, సరే యుద్ధానికి వస్తాను, ఎప్పుడు రమ్మంటావు, ఎలా రమ్మంటావు, నువ్వే చెప్పు అంటే ఈయన ఏమని చెప్తారంటే, ఈయన ఒక కండిషన్ పెడతారు ఎవరు అతిసూరన్. ఏమనంటే ఈ నీతో యుద్ధం చేయాలంటే ఒక కండిషన్ ఉంది. ఏంటంటే ఈ యుద్ధం మన ఇద్దరికి జరిగే యుద్ధంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఇక నుంచి ఇక మీదట రాకుమారులకి ఖడ్గ విద్య నేర్పాలి, మిగతా వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు నేర్పకూడదు అంటే సరే అంటాడు ఏనాథ్ నాయనార్. అలాగే నాతో పాటు కొంతమంది వస్తారు, అలాగే నీతో పాటు కూడా కొంతమందిని తీసుకుని రా, ఇక్కడ యుద్ధం ఇక్కడ చేయొద్దు, ఊర్లో, ఊరి బయట చేద్దాం అని చెప్పేసి అంటే సరే అంటాడు. మరి ఏ రోజు అంటే సరే రేపే చేద్దాం అని చెప్పేసి చెప్తాడు. చెప్తే ఆ తర్వాత రోజు ఆ యుద్ధానికి అందరూ సన్నద్ధమై ఆ యుద్ధం చేయడం ఆరంభిస్తారు. ఆరంభించినప్పుడు ఈ ఏనాథ్ నాయనార్ చాలా గొప్పగా యుద్ధం చేస్తున్నాడు, ఆయనతో పాటు ఉన్న పరివారం. ఈ అతిసూరన్ ఆయన దాటికి తట్టుకోలేకపోతున్నాడు. ఇక చేసే కొద్దీ చేసే కొద్దీ అతిసూరని కనిపిస్తుంది, ఇంకా ఈ ఏనాది నాయనార్ని మనం జయించడం చాలా కష్టం అని చెప్పి ఏనాది నాయనార్ దగ్గరికి వెళ్ళి అంటాడు, ఒక పని చేద్దాం, మనం మనిద్దరి యుద్ధం కోసం వీళ్ళందరినీ బలిపడడం ఎందుకు, కాబట్టి మన ఇద్దరం ద్వంద్వ యుద్ధం చేసుకుందాం, కానీ ఈ రోజు కాదు రేపు చేసుకుందాం అంటే ఏనాథ్ నాయనార్ అందుకు ఒప్పుకుంటాడు, సరే అంటాడు. అలాగే ద్వంద్వ యుద్ధంలో ఎవరైతే ఓడిపోతారో వారు ఇక మీదట ఈ రాకుమారులకి ఖడ్గ విద్య నేర్పాలని చెప్పేసి కండిషన్ చెప్పేటప్పటికి ఏనాది నాయనార్ దానికి సమ్మతమే అని చెప్పేసి అంగీకరిస్తాడు. అయితే ఆ రోజు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఏనాతి నాయనార్ని ఎలాగా యుద్ధంలో ఓడించాలని అతిసూరన్ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆయనకి నిద్ర పట్టదు. ఆ రోజు నిద్రలో ఆలోచిస్తూ ఉంటాడు, ఏమని, ఈ ఏనాతి నాయనార్ని ఎలాగ మనం యుద్ధంలో ఓడించాలి, మనం న్యాయంగా వెళితే ఆ ఏనాది నాయనార్ని యుద్ధంలో ఓడించలేము, కాబట్టి కొంత మోసం చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని ఈ ఏనాతి నాయనార్లో ఉన్న బలహీనత ఏంటని చెప్పేసి ఆలోచిస్తాడు. ఆలోచించినప్పుడు ఆయనకి ఒక ఆలోచన వస్తుంది అతిసూరానికి. ఏమని? ఏనాతి నాయనార్ శివభక్తుడిగా కనపడిన వాడిని ఆయన చంపడు, ఆయనతో యుద్ధం చేయడు అన్న విషయం జ్ఞాపకం వచ్చి, ఓహో అలా కదా, అయితే రేపు నేను శివభక్తుడి వేషంలో వెళ్ళి ఏనాతి నాయనార్ని ఎదుర్కొని ఏనాతి నాయనార్ని ఓడిస్తాను అని చెప్పేసి అనుకొని ఆయన తర్వాత రోజు ఆ పక్క రోజు ఇక్కడ విభూతి రేఖలు ధరించి మెడలో రుద్రాక్షలు వేసుకొని ఏనాతి నాయనానికి మీదకి యుద్ధానికి వెళ్తాడు. అయితే ఈ విభూతి రేఖలు కనిపించకుండా మొహానికి ఒక కవచం అనేది ధరిస్తాడు. ధరించి వెళతాడు. వెళ్ళి ఏనాతి నాయనార్తో యుద్ధం, ద్వంద్వ యుద్ధం మొదలు పెడతాడు. అలా ఆ యుద్ధం సాగుతూ ఉంది. ఆ యుద్ధంలో ఏనాతి నాయనార్ని ఎదుర్కోలేకపోతూ ఉంటాడు ఈ అతిసూరన్. ఇలాగా జరుగుతూ ఉండగా ఇంకా లాభం లేదు, ఇక కష్టం అనుకున్న సమయంలో ఈ అతిసూరన్ ముఖానికి ఉన్న కవచాన్ని తొలగిస్తాడు. తొలగించగానే ఆయన నుదుటి మీద ఉన్న విభూతి రేఖలు ఈ ఏనాతి నాయనార్ కనపడతాయి. కనపడి ఏనాతి నాయనార్ అనుకుంటాడు, అయ్యో ఇతను శివభక్తుడా, ఇప్పటివరకు తెలియదు, ఇప్పటి వరకు ఈ అతిసూరన్ విభూతి రేఖలు ధరించడం నేను ఎప్పుడూ చూడలేదు. కాకపోతే మరి ఈ యుద్ధంలో నన్ను జయించడానికి శివపూజ చేసి విభూతి రేఖలు పెట్టుకుని వచ్చినట్టున్నాడు. ఏదైతేనేమి ఈ శివభక్తుడిని మనం చంపకూడదు అని చెప్పేసి ఆయన నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని ఈ ఏనాతి నాయనార్ స్లో అయిపోయాడు. అంటే ఆయన చేతిలో కత్తి ఉన్నది కానీ యుద్ధం చేయడం మానేశాడు ఏనాతి నాయనార్. ఇంకా చనిపోదామని నిర్ణయించుకున్నాడు అతిసూరన్ చేతిలో. అయితే ఈ ఏనాతి నాయనార్ పట్టుకున్న ఖడ్గాన్ని కిందకు వదిలేయచ్చు, కానీ కిందకు వదలను కూడా వదలడు. ఎందుకనంటే నేను ఈ ఖడ్గాన్ని కనుక కిందకి వదిలేస్తే, కింద పడేస్తే నిరాయుధుడినైన నన్ను ఈ అతిసూరన్ సంహరిస్తాడు. ఒక నిరాయుధుణ్ణి సంహరించిన దోషం, పాపం ఒక శివభక్తుడికి రాకూడదు. అంటే ఆ అతిసూరన్ని శివభక్తుడి కింద ఈయన భావించాడు, అంతేగాని ప్రత్యర్థి కింద భావించలేదు అని చెప్పేసి అటువంటి పాపం, అటువంటి దోషం ఒక శివభక్తుడికి రాకూడదు అని చెప్పేసి చేతిలో ఖడ్గాన్ని అలాగే ఉంచి ఆయన యుద్ధం చేయడం ఆపేశాడు. ఆపేసేటప్పటికి ఈ అతిసూరన్ ఇదే సమయం అని చెప్పేసేసి అనుకొని ఆయన ఈ అతిసూరన్ ఈ ఏనాతి నాయనార్ని పొడి చేసి చంపేశాడు. ఇలాగ జరిగింది. జరగగానే వెంటనే ఆకాశంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఏనాతి నాయనార్ని మెచ్చుకుంటాడు. మెచ్చుకొని ఏనాతి నాయనార్ యొక్క గొప్పతనం ఇప్పటికీ ప్రపంచానికి తెలిసింది. విభూది రేఖలు అలాగే రుద్రాక్షల యొక్క మహిమ ఇప్పుడు ప్రపంచానికి తెలుస్తుంది అని చెప్పేసేసి చెప్పి ఈ ఏనాతి నాయనార్ యొక్క భక్తిని మెచ్చుకొని ఏనాది నాయనార్ని తనలో ఐక్యం చేసేసుకున్నాడు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక నయనార్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.